యేసు నీ నామములో స్తుతియాగము చేయుదును. నా ప్రాణము నీ సన్నిధిలో స్తుతియాగము చేయుదును. నా ప్రాణము నీ సన్నిధిలో హల్లెలూయా అని పాడెదను. అనునిత్యము నీ ప్రార్థనలో స్తుతియాగము చేయుదును. హల్లెలూయా అని నామములో స్తుతియాగము చేయుదును. నా ప్రాణము నీ సన్నిధిలో స్తుతించెదానకు నేర్పుమయ్యా, స్తుతిలోని కొనసాగుట. స్తుతించుట నాకు నేర్పుమయ్యా, స్తుతిలోన కొనసాగుట. స్తుతి స్తోత్రము హల్లెలూయా, స్తుతి స్తోత్రము హల్లెలూయా, స్తుతి స్తోత్రము హల్లెలూయా. స్తుతియాగము నేను చేయుదును, నీ సన్నిధే నా ప్రాణము. స్తుతియాగము నేను చేయుదును, నా ప్రాణము నీ సన్నిధిలో. స్తుతియాగము నేను చేయుదును, నా ప్రాణము నీ సన్నిధిలో. హల్లెలూయా అని పాడెదను ప్రతినిత్యము నీ గానములో. నా దోషము క్షమించవని, నా పాపము పరిహరించవని, నా దోషము క్షమించవని, నా పాపము పరిహరించవని. హల్లెలూయా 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 అని పాడెదను. హల్లెలూయా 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 అని పాడెదను. స్తుతియాగము చేసెదను, నా ప్రాణము నీ సన్నిధిలో. స్తుతియాగము చేసెదను, నా ప్రాణము నీ సన్నిధిలో. విశ్వాసము సల్లడిల్లేనయ్యా, విశ్వాసము సల్లడిల్లేనయ్యా, క్రీస్తనే బండపైన విశ్వాసపు పునాది వేసావని నిన్ను స్తుతించెదా. క్రీస్తనే బండపైన విశ్వాస పునాదిని నీవు వేసావని నిన్ను స్తుతించెదా స్తుతించెదా నీ సన్నిధిలో. నా ప్రాణము నీకేనయ్యా, స్తుతియాగము నీ చేసెదనయ్యా, నీ సన్నిధి నా ప్రాణము.
స్తుతియాగము నీ చేసెదనయ్యా, నా ప్రాణము నీ సన్నిధిలో, నీ సన్నిధి నా ప్రాణము, స్తుతియాగము చేసెదనయ్యా. యెరికో గోడలు కూల్చావయ్యా చట్టి మీద స్తుతుల పైన, యెరికో గోడలు కూల్చావయ్యా చంటి పిల్ల స్తుతుల పైన. ఆనాటి దేవుడే ఈనాటికి ఉన్నాడని ప్రకటన చేయాలయ్యా, ఆనాటి దేవుడే ఈనాటికి ఉన్నాడని ప్రకటన చేయాలయ్యా. నేను ప్రకటించువాడు మారని దేవుడని, నేను ప్రకటించువాడు మారని దేవుడని. స్తుతిగానము నేను చెయ్యాలయ్యా, నీ సన్నిధి నా ప్రాణము. స్తుతిగానము నేను చెయ్యాలయ్యా, నీ సన్నిధి నా ప్రాణము. హల్లెలూయా స్తుతిగానమయ్యా, పరిశుద్ధాత్మ స్తుతిగానమయ్యా. హల్లెలూయా స్తుతిగానమయ్యా, పరిశుద్ధాత్మ స్తుతిగానమయ్యా. నిన్ను స్తుతించని దేవా, నిన్ను నడిపించు నన్ను నడిపించుము నాదా. స్తుతిగానము నేను చేయనియా, నీ సన్నిధి నా ప్రాణమయ్యా. స్తుతిగానం నేను చేయనయ్యా, నీ సన్నిధి నా ప్రాణమయ్యా. నన్ను బలపరచు నీ హస్తమే, నేను చెయ్యాలి స్తుతిగానమే. నన్ను నడిపించు నీ కృపలో, నేను చెయ్యాలి స్తుతిగానమే. నన్ను నడిపించు నీ హస్తమే, నేను చెయ్యాలి స్తుతిగానమే. నన్ను బలపరచు నీ కృపయే, నేను చెయ్యాలి స్తుతిగానమే. నా ముందు ఉన్న యెరికోవే కూల్చెనయ్యా స్తుతిగానమే. ముళ్ళ పదను పూల బాటగా చేయు స్తుతిగానమే. చెయ్యాలయ్యా నీ సన్నిధిలో నా ప్రాణమే స్తుతిగానమయ్యా. చేయాలయ్యా స్తుతిగానమునే, నీ సన్నిధి నా ప్రాణమయ్యా. నిన్ను స్తుతించని దేవా, నిన్ను ఘనపరచని దేవా, నిన్ను స్తుతించని దేవా, నిన్ను ఘనపరచని దేవా. చేయాలయ్యా నీ స్తుతిగానం, నీ సన్నిధి నా ప్రాణమయ్యా. చేయాలయ్యా నీ స్తుతిగానం, నీ సన్నిధి నా ప్రాణమయ్యా. నన్ను నడుపు, నన్ను బలపరచు, నాపై కృపను చూపు. చేయాలయ్యా స్తుతిగానమయ్యా, నీ సన్నిధి నా ప్రాణమయ్యా. చేయాలయ్యా స్తుతిగానమయ్యా, నీ సన్నిధి నా ప్రాణమయ్యా. నీవు లేనిదే క్షణమైన రాదుగా, లోకమంతయు నాకు శూన్యమేగా. నీవు ఉండగా ఆశ దీపమవ్వగా, బ్రతుకు నిండా నాకు ప్రాణం నీవేగా. నిన్ను నేను స్తుతించని, నీ నామమెత్తి నేను పాడని. నిన్ను నేను స్తుతించని, నీ నామమెత్తి నేను పాడని. స్తుతిగానము నేను చేయాలయ్యా, నీ సన్నిధే నా ప్రాణమయ్యా. స్తుతిగానము నేను చేయనయ్యా, నీ సన్నిధే నా ప్రాణమయ్యా. హల్లెలూయా స్తుతిగానము పరిశుద్ధ నీ నామము. హల్లెలూయా స్తుతిగానము పరిశుద్ధ నీ నామము. స్తుతిగానం చేయనివయ్యా, నీ సన్నిధే నాకు ప్రాణము. స్తుతిగానం చేయనివయ్యా, నీ సన్నిధే నాకు ప్రాణము. హల్లెలూయా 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 హల్లే హల్లెలూయా హల్లెలూయా హల్లే హల్లెలూయా హల్లెలూయా హల్లే హల్లెలూయా. స్తుతిగానం చేయనివయ్యా, నీ సన్నిధే నాకు ప్రాణము. స్తుతిగానం చేయనివయ్యా, నీ సన్నిధే నాకు ప్రాణము. హల్లెలూయా, ఆమేన్. దేవుడిచ్చిన చిన్న పాటను బట్టి దేవుడి నామం మహిమపరచబడాలి. ఆయన నామమే మహిమపరచబడును గాక. Amen. All thank you. God bless you.